So నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనము రాశి ఫలాలు అయితే అందరు తెలుసుకుంటున్నారు, కానీ చాలామంది నన్ను అడిగింది ఏంటంటే మన ఛానల్ కావచ్చు, ఇతర ఛానళ్ళలో కావచ్చు, కామెంట్స్ వల్ల ఏంటంటే సార్ మరి మాది ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ ఉంది, టైం లేదు, మరి అలాంటప్పుడు మా రాశి ఏంటిదో తెలియదు, సో మాకు కూడా ఏదైనా రెమెడీస్ చెప్పండి, మా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఈ నెంబర్ వాళ్ళకి 2025 ఎలా ఉండబోతుంది అని చెప్పండి అని చాలామంది అడగటం వల్ల మన ఆఫీస్ కూడా కాల్స్ చేయటం. సో దానివల్లనే మనం న్యూమరాలజికల్ ఆస్ట్రోన్యూమరాలజీ కాన్సెప్ట్ తీసుకొచ్చాం. దాంట్లో ఈ జాగ్రత్తలు చెప్తున్నాం, దానికి పరిహారం కూడా చెప్తున్నాం. ఎందుకంటే నీకు ఇప్పుడు రోగం ఉంది అని చెప్పి నీకు పరిహారం చెప్పకుండా అయితే వదిలేయలేం కదా. సో అగ్నేష్ అమిత్రాజ్ ఎప్పుడు కానీ దోషం ఉంది అంటే దాన్ని తప్పకుండా నివారణ కూడా నేను చెప్తాను. సో అదేంటంటే ఇవి జస్ట్ జనరల్గా మనం చెప్పేటియే, ఇంకా డెప్త్ కూడా చాలా ఉంటాయి రెమెడీస్ చెప్పేటివి. అవి ఎప్పుడంటే మీరు కన్సల్టేషన్ అపాయింట్మెంట్ ప్రాపర్ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనకు ఒక టైం తీసుకొని వాళ్ళు మొత్తం అనలైజేషన్ చేసి వాళ్ళకి life time remedies, life time వాళ్ళకి జెమ్ కానీ ఏదన్నా వాళ్ళకి వేసుకునేది మనం లైఫ్ టైం చెప్తాం. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే 2/11/2029. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ డేట్ని రూల్ చేసేది ఎవరు అంటే చంద్రుడు. సో మనం ఆల్రెడీ ఇంతకుముందు డిస్కషన్ చేసినట్టే ఇయర్ స్టార్ట్ అవుతుంది 1/2 కాంబినేషన్. టోటల్గా చూసుకున్నట్టయితే 4 అక్షరాల్లో 2025 అనేసరికి 9 సంఖ్య అవుతుంది. ఇది 4/9 కాంబినేషన్ అంటాము. ఈ కాంబినేషన్ ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో ఈ వెహికల్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, స్టమక్ రిలేటెడ్ చాలా జాగ్రత్తగా ఉండాలి, 4/9 కాంబినేషన్ చెస్ట్ రిలేటెడ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, జాగ్రత్త తీసుకోవాలి. అలాగే హెడ్ రిలేటెడ్ నర్వస్ సిస్టమ్ కానీ ఇది కానీ కొంచెం దెబ్బతినే అవకాశాలు ఎక్కువ వస్తాయి. మీరు 2025లో చూడండి, చాలామంది చిన్న వయసులోనే పారాలైసిస్ రావటం కానివ్వండి, ఈ బ్రెయిన్ స్ట్రోక్ రావటం కానివ్వండి, యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇవి చాలా దారుణంగా ఉంటాయి నెక్స్ట్ ఇయర్. కాబట్టి చాలా మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే 4/9 కాంబినేషన్ అనేది చాలా డిజాస్టర్ కాంబినేషన్. కానీ కొంతమందికి బాగా కలిసి వస్తుంది, ఇండస్ట్రీలో మంచి మంచి కలెక్షన్ మూవీస్ వస్తాయి, కానీ మళ్ళీ డ్రగ్స్ కేసెస్ అని, మళ్ళీ నిందలు అని చెప్పి ఇక్కడ బాలీవుడ్, మళ్ళీ ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ చాలా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అన్ని రాసుల వారు కూడా. సో రాశి ఫలాలు చూసుకోండి. అలాగే రాశి ఫలాలు తెలియని వారికి, రాశి తెలియని వాళ్ళకి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మనం కొంచెం ప్రికాషన్స్ చెప్తున్నాం. అవి కూడా ఫాలో అయినట్టయితే డెఫినెట్లీ 2025లో మీరు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో అది కూడా మీకు రీచ్ అయ్యే పూర్తి అవకాశం ఉంటుంది. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే 2/10, 2/11/2029 తేదీలో పుట్టిన వారికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ సంవత్సరం మమ్మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకో, అలాగే నీ డైజెషన్ సిస్టమ్ జాగ్రత్తగా చూసుకో. ఎక్కడైతే చాలామంది కమిషన్ వర్క్ చేస్తున్నారు, సేల్స్ దాంట్లో వర్క్ చేస్తున్నారు, మార్కెటింగ్ దాంట్లో వర్క్ చేస్తున్నారు, వాళ్ళు కొంచెం జాగ్రత్త. ఏదైనా సరే కానీ ఒక దగ్గర మనం ఏదైనా మనం ఇప్పుడు ఇంకా మీకు ఎక్స్పాండ్ చేయండి, అది చేయండి అన్నప్పుడు కొంచెం ఎక్కువ ప్రెషర్ తీసుకోకండి. ఈ ప్రెషర్ ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి రేజ్ అవుతాయి. కాబట్టి జాగ్రత్త ఈ సేల్స్ వాళ్ళకి. అలాగే మనకి ఇప్పుడు మదర్ నేను చెప్పాను కదా జాగ్రత్త, మళ్ళీ చెస్ట్ డైజెషన్ సిస్టమ్ జాగ్రత్త. సో మరి ఏం చేయాలి గురుగారు ప్రతినిత్యం అనుకుంటే మీరు ఒకటే రాగి చెంబులో నీళ్లు తీసుకొని దాంట్లో ఒక 11 ఎర్రమిరపకాయ గింజలు వేసేసి ఓం నమో భగవతే సూర్యాయ నమః అనుకుంటూ ఆయనకు అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టండి. కుదిరితే దగ్గరలో ఎక్కడైనా కానీ శివాలయం కానీ బాబా అంటే గురుస్వరూపం, ఇప్పుడు నేనైతే బాబాని నమ్ముతాను, ఎవరు ఏమనుకున్నా కానీ నేనైతే బాబా భక్తున్నే. సో మీకు దగ్గరలో ఎక్కడైనా కానీ శివాలయం కానీ బాబా టెంపుల్ కానీ దగ్గరలో ఎక్కడైనా ఉంటే అక్కడ ఒకటి తెల్ల గులాబీ చెట్టు నాటండి. ఎక్కడైనా సరే కానీ దగ్గరలో తెల్ల గులాబీ చెట్టు నాటండి. తెల్ల గులాబీ చెట్టుకి ఏం చేయండి అంటే చక్కెర కలిపిన నీళ్లు పోయటం మొదలు పెట్టండి. ఈ సంవత్సరం మొత్తం మీరు ఎప్పుడు వెళ్ళినా గురువారం రోజు వెళ్తా సార్, నేను సోమవారం రోజు వెళ్తా, నేను నా కుదిరినప్పుడు వెళ్తా, ప్రతిరోజు వెళ్తా అంటే ప్రతిరోజు కూడా చిన్న స్టీల్ డబ్బాలో కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో షుగర్ మిక్స్ చేసి ఆ షుగర్ వాటర్ అనేది ఆ యొక్క చెట్టుకు పోయటం మొదలుపెట్టి సంవత్సరం మొత్తం నీకు ఎంత ప్రాస్పారిటీ ఉంటుంది, హెల్త్ వైజ్గా కానీ ఫైనాన్షియల్ వైజ్ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే నిత్యం కూడా ఏంటి అంటే ఈ సంవత్సరం నీకు కుదిరితే స్కూల్స్ ఎప్పుడైతే రీఓపెన్ అవుతాయో ఆ స్కూల్స్ రీఓపెన్ అయినప్పుడు ఎవరైనా కానీ చిన్నపిల్లలు ఒక 10 years లోపు LKG నుంచి ఒక థర్డ్ క్లాసు ఆ పిల్లలు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎవరికైనా సరే కానీ నీకు కుదిరినంత నీ బడ్జెట్ ఉన్నంత దాంట్లో వాళ్ళకి షూస్ ఇప్పించడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే నువ్వు చంద్రుడు ఏంటంటే నిన్ను అనవసరమైన ఈ సంవత్సరం మొత్తం ఇబ్బంది పెట్టేది ఏంటంటే కేతు. సో ఫస్టే మన సంవత్సరం బిగినింగ్లోనే కేతువుని మనం శాంతి చేసేసామంటే అన్ని శుభగ్రహాల అనుగ్రహం అనేది నీకు లభిస్తుంది. కాబట్టి నీ బడ్జెట్ ఒకళ్ళకి ఇప్పిస్తావా, ఐదుగురికి ఇప్పిస్తావా, షూస్ ఎంత మనకి maximum 250 to 300 rupees. So 1500 2000 budget పెట్టుకోండి, ఒక ఐదుగురికి అన్ని ఇప్పియండి. మరి పర్టికులర్ ఏ రోజు ఇప్పియాలి గురువుగారు అనుకుంటే వెనస్డే కానీ ఫ్రైడే కానీ సాటర్డే కానీ ఈ 3 రోజులలో ఎప్పుడైనా ఇప్పి. కలర్ అనేది నీ చాయిస్, నువ్వు బ్లాక్ ఇప్పిస్తావా బ్రౌన్ ఇప్పిస్తావా, colour is totally up to your choice అనమాట. సో మ్యాక్సిమం అయితే గవర్నమెంట్ స్కూల్స్లలో అన్నీ కూడా బ్లాకే ఉంటాయి మనకి. సో అక్కడ ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇయర్ మొత్తం కూడా, ఎందుకంటే year starting beginning with 1/2 combination కాబట్టి మీరు ఈ 2 తారీఖులో పుట్టినప్పుడు కనీసం 2 monthsకి ఒకసారి 3 monthsకి ఒకసారి ఎక్కడైనా సరే కానీ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఫుడ్ అన్నదానం చేయండి. అందులో పర్టికులర్ బగారా అండ్ మనకి పాలకూర పప్పు కానీ ఏదైనా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా వేరే వేరే అదర్ కర్రీస్ మీరు కర్డ్ పెడతాను, నేను బనానా ఇస్తాను, it is total up to. కానీ బట్ బగారా మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే పాలకూర పప్పు అనేది ఉండేటట్టు చూసుకోండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, బగారాలో మనం ఒకటి బగారా ఆకేస్తాం. చాలామంది మీకు ఇప్పుడు యూట్యూబ్లలో చెప్తున్నారు, ఆ బగారాకు మీద నీకు కోరిక ఏముందో రాసేసి సాటర్డే రోజు కాల్చేసి అయిపోతుంది అంటారు. అట్లా కాదు, నీ మనసులో ఉన్న కోరిక కోరుకొని దాన్ని అన్నం రూపంలో కూడా ఉడికించినప్పుడు అది కాలినట్టే కదా. అది నువ్వు ఎవరికైతే తీసుకెళ్ళి నువ్వు ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇస్తావో నీ చంద్రుడు బలపడతాడు, నీ బుధుడు బలపడతాడు, నీ రవి బలపడతాడు. సో రవి బలపడ్డప్పుడు ఏమవుతుంది, ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు స్థిరత్వాన్ని ఇస్తాడు, స్థిరాస్తి ఇస్తాడు, నీకు ఒక నీ యొక్క జీవితంలో ఒక స్థిర ఆదాయాన్ని ఇస్తాడు, నీకు ఒక స్థిర ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే స్థిరం అనేసరికి ఆస్తి ఒకటే కాదు కదా, నేను ఆరోగ్యంగా ఉన్న జనవరిలో ఆరోగ్యంగా ఉన్న ఫిబ్రవరిలో కూడా బాగుండాలి, మార్చిలో కూడా బాగుండాలి, ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి. సో నీకు ఆరోగ్యాన్ని ఇచ్చే రవి బలపడ్డా, క్యాష్ లిక్విడిటీ కారకుడు ఎవరు? చంద్రుడు. చంద్రుడు అలాగే మనస్కారకుడు అంటాం, లిక్విడిటీ కారకుడు, ధనాన్ని రొటేషన్ చేసే గ్రహం ఏదంటే చంద్రుడు. సో నీ మనీ కూడా రొటేషన్ కావాలి కదా, నువ్వు బిజినెస్లో ఉన్నావా, నీ జాబ్లో ఉన్నావా, నీకు ఇప్పుడు నెలకు 40,000 శాలరీ వచ్చింది, దాన్ని కరెక్ట్ యూటిలైజ్ చేసుకుని కొంచెం సేవింగ్ చేస్తేనే కదా రేపు నాన్న నీ పిల్లలకు నువ్వేం పెట్టగలుగుతావు. కాబట్టి అక్కడ చేయటం వల్ల నీ చంద్రుడు కూడా బాగుపడ్డాడు, బుధుడు బాగుపడ్డాడు. బుధుడు బాగుపడ్డాడు ఏమవుతుంది, బిజినెస్ వాడికి కలిసి వస్తా బుధుడు. అట్లేం కాదు కదా, నువ్వు జాబ్ చేస్తున్నప్పుడు నీ యొక్క కొలీగ్స్ తోటి కూడా నీ కమ్యూనికేషన్ బాగుండాలి కదా. సో కమ్యూనికేషన్ అండ్ రిలేషన్షిప్ ఇచ్చేది ఎవరు? బుధుడే కదా. సో నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అన్నదానం చేయటం వల్ల ఇంత ఇంత రెమెడీ ఉంటుంది. అదే చాలామంది అడుగుతారు, మరి నేను వృద్ధాశ్రమం దగ్గర చేయొచ్చా అంటే ఒకసారి నీ జాతకం చూపించుకో, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎవరైనా చేయొచ్చు. వృద్ధాశ్రమం చేయాలంటే ఒకటే, నీళ్ళు ఇవ్వాలా అన్నం ఇవ్వాలా, ఇది కూడా ఉంటుంది, రెండు లాజిక్స్ ఉంటాయి. ఎందుకంటే నీ చంద్రుడు శుక్రుడు బాగున్నాడు, నువ్వు తీసుకెళ్ళిపోయి అక్కడ అన్నం ఇచ్చేసావు, ఆటోమేటిక్ నీ డైజెస్టివ్ సిస్టమ్ బాగుపడదు, అక్కడ మైనస్లోకి వెళ్ళిపోతుంది. అలాగే మమ్మీకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, నీ లిక్విడిటీ క్యాష్ అయిపోతుంది, నీ భార్య భర్తలో గొడవలు స్టార్ట్ అవుతాయి. నీకు బాగలేనప్పుడు అక్కడ ఇవ్వు. మనం నీళ్ళు ఇచ్చాం గురుగారు అన్నం ఇవ్వనంటే అది నీ శని బాగున్నాడేమో, తులారాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు, లేదా మకర రాశి కుంభరాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడా, అప్పుడు కూడా నువ్వు ఒకవేళ అక్కడ తీసుకెళ్ళి అక్కడ నీళ్లు నువ్వు వసతి చేయటం వల్ల ఏమవుతుంది, నీ శని దెబ్బతింటాడు, నీ చంద్రుడు దెబ్బతింటాడు. శని చంద్రుడు ఎప్పుడైతే దెబ్బతిన్నప్పుడు నీ బయట అవుట్ స్టాండింగ్ ఏదైతే అమౌంట్ ఉందో స్టక్ అయిపోతుంది, అది రాదు. సో అప్పుడు ఏమవుతుంది, డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఏమో బయట 50 లక్షలు అయిపోయినా కోటి రూపాయలు అయిపోయినారు అని చెప్పి ఆ డిప్రెషన్లోకి వెళ్తావు. సో ఇయర్లో మొత్తం నీకు డిప్రెషన్ వచ్చిందంటే బిగినింగ్లోనే నువ్వు ఇంకేం చేయగలుగుతావు? అందుకని ఏంటంటే నీకు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉందా, ఒకవేళ జాతకం మంచిగా చేయించుకొని, సార్ గురుగారు ఈ సంవత్సరం మొత్తం నేను ఏం పరిహారాలు చేయాలి, అగ్నేష్ అమిత్రాజ్ దగ్గరికి ఏం రాకు, మీ దగ్గరలో ఎవరైనా మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ ఉంటే వాళ్ళని కన్సల్ట్ అవ్వు, మంచి గురువులను ఆశ్రయించేసి నా లక్కీ నెంబర్ ఏంటి, నా లక్కీ కలర్ ఏంటి, నా లక్కీ డైరెక్షన్ ఏంటి, నేను ఈ సంవత్సరం నేను కొనుక్కోవాలనుకుంటున్నాను గురుగారు, మరి నేను ఏం చేయాలి? సో అట్లా నువ్వు ఏదైనా ఉంటే కరెక్ట్ మనం కనుక్కోవచ్చు. సో ఈ సంవత్సరం వివాహపరంగా కూడా జరగాలి, వివాహంలో కూడా ఎలాంటి ఆలస్యం జరగొద్దు అనుకుంటే ప్రతినిత్యం కూడా సాయిబాబా టెంపుల్ కానీ, మ్యాక్సిమం అయితే బాబా టెంపుల్లోనే నానబెట్టిన శనగలు రొట్టెలు తీసుకెళ్ళి అక్కడ బాబాకు నైవేద్యం పెట్టి దగ్గరలో ఉన్న భక్తులకు అందరికీ గురువారం గురువారం పంచేయి. అలాగే ఏదైతే నీ వివాహ జీవితం ఉందో ఆ దాంట్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. విద్యా సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అంటే ప్రతినిత్యం కూడా బుధవారం బుధవారము పాలలో కొంచెం కుంకుమ పువ్వు వేసి మీ పిల్లలకు తాగిపీయటం చేయండి. వాడు తినడు సార్, వాడు పాలు తాగడు సార్ అనుకుంటే ఒకటే పని చేయండి, పాయసం చేయండి. పాయసం చేసి దాంట్లో కుంకుమ పువ్వు వేసేసి సరస్వతి మాత అమ్మకి సమర్పించేసి అక్కడ మీరు పిల్లోడికి ఇవ్వండి. సరస్వతి మాత అంటే విద్యాకారకురాలు అమ్మ, మన జ్ఞానాన్ని ఇచ్చేది సరస్వతి మాతనే. కానీ మనకు నెగిటివ్ థాట్స్ ఇచ్చేది ఎవరు అంటే రాహు. రాహుని ఎవరు కంట్రోల్ చేస్తారంటే సరస్వతి మాత. అందుకని ఎవరైనా రాహు నీకు నెగిటివ్ ఉన్నాడా, రాహు నీకు లగ్నంలో ఉన్నాడు, రెండో ఇంట్లో ఉన్నాడు, ఐదో ఇంట్లో ఉన్నాడు, ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు, తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు అన్నప్పుడు ఈ రెమెడీ చేయండి, రాహు ఆటోమేటిక్ కంట్రోల్ అవుతాడు.
కాబట్టి ఎవరికైతే విద్యా సమస్య ఉందో వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు. ఈ 2, 11, 20, 29 తేదీలలో వారికి ఈ యొక్క పరిహారం కూడా చేసుకోవచ్చు. అలాగే ఎవరికైతే ఒకవేళ విదేశీయానం అనుకుంటున్నామో ఈ సంవత్సరం మంచి ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే అప్పు చేసే ముందు ఆలోచించండి. మా బాబుని పంపించాలనుకుంటున్నా, మా పాపను పంపించాలనుకుంటున్నా అంటే అక్కడ డిసిజన్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి రేజ్ అయ్యే ఛాన్సెస్ పూర్తిగా ఉన్నాయి. కాబట్టి ఒకసారి మీ దగ్గర నేను అన్నట్టు అదే డేట్ ఆఫ్ బర్త్ లేదు సార్, ఒకసారి పామిస్ట్రీ చూపించుకోండి, లేదంటే న్యూమరాలజికల్ డేట్ మంచి చూపించుకోండి, రెండు కన్సల్ట్ అవ్వండి. ఇప్పుడు నా అదే డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైం లేదు సార్, డేట్ ఆఫ్ బర్త్ ఒకటే ఉంది అన్నప్పుడు మీరు ఏం చేయండి, పామిస్ట్రీ చూపించుకోండి. అలాగే పామిస్ట్రీతో పాటు numerology ని యాడ్ చేసుకోండి. అలాగే నేను సిగ్నేచర్ చేస్తే ఎలా చేయాలి, ఒకవేళ నా పూర్తి పేరు నేను రాయాలా, ఎన్ని అక్షరాలు రాయాలి, ఇది కూడా తెలుసుకుని ఈ సంవత్సరం జాగ్రత్త పడండి. ఆల్రెడీ మనకి 2024 ఒక 1 ఇయర్ మిస్ అయిపోయింది. సో ఈ సంవత్సరం అన్నా మంచి గైడెన్స్ తీసుకొని ముందుకు వెళ్ళాము అంటే డెఫినెట్లీ ఈ సంవత్సరం మీరు అనుకున్న పనులలో అన్నిట్లో రీచ్ అవుతాయి. ఒకటి రెండు కాన్సెప్ట్ మనం మిస్ అయినా నేను అనేది అదే, మీరు ఒకసారి పర్ఫెక్ట్ ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అయినట్టయితే దీనికన్నా ఇంకా డెప్త్ అనలైజేషన్ మీకు చెప్పగలుగుతాం, దీనికన్నా బెస్ట్ రెమెడీస్ మీకు చెప్పగలుగుతాం, మిమ్మల్ని ఇంకా పర్ఫెక్ట్ వేలో గైడ్ చేయగలుగుతాం తప్ప రాత్రి రాత్రి మాయమంత్రాలు చేసేది కాదు. ఇది ఒక గైడెన్స్ మాత్రమే. నీ లైఫ్లో నువ్వు ఎట్లా వెళ్తే స్మార్ట్గా తొందరగా రీచ్ అవుతావు అనే ఒక నీకు గైడెన్స్ ఇచ్చే శాస్త్రం మాత్రమే ఇదే. ఏదో మీకు మహిమలు చూపించేస్తాం, రాత్రి రాత్రి కరోడ్పతులు చేసేస్తాం అనేది కాదు. ఇది ఒక గైడెన్స్ లాగానే తీసుకోండి, ఒక స్మార్ట్ వర్క్ చేయండి, తొందరగా మీ గోల్ని రీచ్ అవ్వండి అని కోరుకుంటున్నాను. సో సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.